ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగుగాక. ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనం తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని నేటి ధ్యానాంశాన్ని ప్రారంభించుకుందాం. ప్రేమగల మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ లేఖనాలను మేము చదువుకుంటుండగా మీ యొక్క పరిశుద్ధాత్మ సహాయాన్ని మాకు దయచేసి సర్వసత్యానికి మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తూ వందనాలు స్తోత్రం చేస్తూ ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగుగాక. ప్రభు యేసుక్రీస్తు వారు ప్రకటన గ్రంథంలో యోహానుతో పత్మాసులో మాట్లాడిన మాటలు, ఏడు సంఘములతో మాట్లాడిన మాటల్లో మనము కొన్ని మాటలు ధ్యానించుకుందాం. యోహాను రాసిన ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం మొదటి నుంచి చదువుతున్నాను. ఎఫెసులోని సంఘపు దూతకు ఇలాగూ రాయము: ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకుని ఏడు దీప స్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనము నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తలులు కాకే తాము అపోస్తలులు అని చెప్పుకుని వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు, నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదని నేను ఎరుగుదును. దేవుని పరిశుద్ధనామానికి స్తోత్రం కలుగుగాక. ఎఫెసీ సంఘము చక్కటి సంఘము. ఎఫెసీ సంఘము మంచి క్రియలు కలిగిన సంఘము. దేవుని కొరకు విశ్వాసములో ఎంతో కష్టపడే సంఘము, సహించే సంఘము, దుష్టులను సహింపలేని సంఘము, అపోస్తలులు కాని వారిని గుర్తించే సంఘము, అబద్ధికులను గుర్తించే సంఘము, మంచి అవగాహన, మరి ఆత్మను విభజించే వరము కలిగిన సంఘం ఈ సంఘము. ఇటువంటి మంచి సంఘములో దేవుని నామం నిమిత్తము సహనము కలిగి భారము భరించి అలసిపోకుండా జీవించే సంఘము. అయినను ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు ఒక నెపము, ఒక దోషము చూపిస్తున్నారు. అదేంటంటే, మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసినది అని చెప్తున్నాడు నాలుగవ వచనంలో. అంటే మనము దేవుని పనులు చేస్తూ చేస్తూ ఒక అలవాటు ప్రకారం చేస్తూ ప్రేమను వదిలేసి చేసే పనులు. అంటే అనేక మంది మేము Bible చదువుతున్నాం కదా, మేము ప్రార్థన చేస్తున్నాం కదా, సంఘారాధనకు వెళ్తున్నాం కదా, బల్ల తీసుకుంటున్నాం కదా, ఇలాగా ప్రభు యొక్క కార్యక్రమాల్లో పాల్పొందుతున్నాం కదా, ఇంకా ఇందులో తప్పేంటి అంటే ఇది చేయాలి, చేయకపోతే ప్రభు బాధపడతాడనే ఉద్దేశంతో చేయడం మాత్రమే. కానీ ప్రభు మీద ప్రేమతో చేసింది ఏమీ లేదు. అంటే మొదట చేసిన ప్రేమ, ఆసక్తి ఈ సంఘం కోల్పోయింది. కాబట్టి మన జీవితంలో ఎఫెసీ సంఘానికి ఉన్న బుద్ధులు, ఎఫెసీ సంఘానికి ఉన్న బలహీనతలు ఉన్నాయేమో మనం పరీక్షించుకోవాలి. ఇప్పుడు అంటున్నాడు ఐదో విషయంలో ఇంకొక మాట అంటున్నాడు, ఈ ప్రేమను నువ్వు మర్చావు కాబట్టి ఇంకా జరిగింది పర్యవసానం ఏంటంటే, నీవు ఏ స్థితి నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయము. అనగా ప్రేమను కోల్పోయి జీవించడం వలన మనసు సంపూర్తిగా ఆచారపరంగా మార్చబడింది కాబట్టి ఒక స్థితి నుంచి పడిపోయిన పరిస్థితి కనిపిస్తా ఉన్నది. కాబట్టి అంత్యదినంలో అపాయకరమైన రోజులు వస్తాయి. ఎందుకంటే అనేకుల ప్రేమ చల్లారిపోతుంది. రెండవ తిమోతి మూడవ అధ్యాయంలో మొదటి ఐదు వచనాల్లో పౌలు గారు హెచ్చరిస్తున్నారు. కాబట్టి ప్రేమ చల్లారిన క్రైస్తవ జీవితం, ప్రేమ చల్లారిన సేవా పరిచర్య జీవితం, ప్రేమ చల్లారిన విశ్వాస జీవితం మన జీవితంలో మనం అలా ఉన్నామేమో అని మనం మనం పరీక్ష చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరే. ఈ మారు మనసు అనే మాట Bible గ్రంథంలో విశ్వాసులకు మాత్రమే చెప్పబడింది. మారు మనసు పొందుమని, మారు మనసు తగిన ఫలాలు ఫలించమని మరి బాప్తిసం ఇచ్చి యోహాను యూదులకు, ఇశ్రాయేలులకు బోధించినట్టుగా మనం చూస్తున్నాం. ఇక్కడ ప్రకటన గ్రంథంలో ఏడు సంఘములతో మరి వీలైనప్పుడల్లా యేసయ్య మారు మనసు పొందితేనే సరే అని మాట చెప్తున్నాడు. ఇప్పుడు ఏమంటున్నాడంటే మీరు మారు మనసు పొందితేనే సరే, లేని యెడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభం దాని చోటు నుండి తీసివేతును అంటున్నాడు. దీపస్తంభము అనగా ప్రకటన గ్రంథంలో మొదటి అధ్యాయంలో పంతొమ్మిది వచనాలు చూస్తే ఆ దీపస్తంభములు ఏంటంటే ఆ సువర్ణ దీపస్తంభములు ఏడు సంఘములు అని అక్కడ చెప్తున్నాడు. కాబట్టి ఏడు సంఘములలో ఆ దీపస్తంభములు ఉన్నాయి. కాబట్టి ఆ దీప దీపస్తంభాలే ఏడు సంఘాలు. కాబట్టి మరి ఆ దీపస్తంభాన్ని తొలగి తీసేస్తా అంటున్నాడంటే కొంతమంది జీవితంలో సంఘ ఆరాధనలో పాలు పొందలేని పరిస్థితి, ఆరోగ్యంగా ఉన్నా కానీ సంఘానికి రాలేరు. ఏదో ఒక కారణం చెప్పి ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతుంటారు. ఎందుకనంటే దీపస్తంభాన్ని తొలగించిన స్థితిలో వాళ్ళు ఉన్నారు. అనేక మంది సంఘంలో సభ్యులైండి కూడా ఏదో ముఖం చూపించుకోవడానికి సంవత్సరానికి ఒకసారి, మూడు నెలలకు ఒకసారి రావడం కాదు. దీపస్తంభం తొలగించిన పరిస్థితి భయంకరమైన పరిస్థితి. దేవుని బిడ్డ, ఒకవేళ నీ జీవితంలో దీపస్తంభం తొలగించిన స్థితిలో ఉన్నావంటే మారు మనసు పొంది మొదలు చేసిన ఆ ప్రేమతో చేసిన మొదటి ప్రేమ క్రియలు ఆసక్తితో చేయాలని ప్రభు మనల్ని హెచ్చరిస్తున్నాడు. కాబట్టి ఇక్కడ ఏమంటారంటే, అయితే ఈ మో ఈ ఒకటి నీలో ఉన్నది, నికొలాయితుల క్రియలు నీవు ద్వేషించినావు. అనగా విగ్రహాలకు అర్పించింది భుజించే భోజనము అది నికోలాయితులు చేస్తారు కాబట్టి దాన్ని ద్వేషిస్తున్నావు అని దేవుడు మెచ్చుకుంటున్నాడు. నేను కూడా వీటిని ద్వేషిస్తున్నాను యేసయ్య అంటున్నాడు. అయితే ఏడో మాట, చెవిగలవాడు ఆత్మసంఘంతో చెప్తున్న మాట వినుగాక, జయించువాడు దేవుని పరదేశంలో ఉన్న జీవవృక్ష ఫలమును భుజింపనెత్తున్నట్టుగా జయించువానికి జీవవృక్ష ఫలాన్ని ఇస్తానని చెప్తున్నాడు. కాబట్టి ఆ యొక్క జీవవృక్ష ఫలానికి మనమందరం హక్కుదారులమై నూతన విషయంలో ప్రవేశించడం గాక యేసునామములో ఆమేన్. ప్రేమగల మా పరలోకపు తండ్రి, విన్న వాక్యం మా ఆత్మను మేలు నిమిత్తమై దీవించి మమ్మల్ని అభివృద్ధి చేయమని, జయించు వారిగా మమ్మల్ని మార్చమని, జీవవృక్ష ఫలమునకు హక్కుదారులుగా మమ్మల్ని మార్చమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.